హాయ్ అండి, ఏం పేరు మీ పేరు?
హాయ్ సార్. అరుణ.
ఏం చేస్తుంటారు మేడం?
మీ హౌస్ వైఫ్ యాక్చువల్లీ. ఇంతకుముందు నేను కూడా B Ed graduate.
Okay Okay ఇప్పుడు విశాఖ కేంద్రంగా గూగుల్ సంస్థ అతిపెద్ద డేటా సెంటర్ని అయితే ఇక్కడ ఏర్పాటు చేయబోతుంది.
Okay.
ప్రభుత్వంతో ఒప్పందాలు కూడా కుదుర్చుకుంది. విశాఖ నగరం రాబోయేటువంటి రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్గా, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నగరంగా రూపుదిద్దుకోబోతుంది అన్నట్లుగా లోకేష్ గారు, చంద్రబాబు గారు చెప్తూ ఉన్నారు.
అవును సార్.
అందులో భాగంగానే ఇక్కడికి Google Data Center అయితే వారు తీసుకురావడం జరిగింది. Google Data Center విశాఖ రావడం మీద మీ అభిప్రాయం ఏంటండి?
యాక్చువల్లీ మేము పుట్టింది ఇక్కడేనండి, విశాఖపట్నం. మేమైతే చాలా హ్యాపీ హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. బై ఫర్దర్ మా బ్రదర్స్ కానీ సిస్టర్స్ కానీ నెక్స్ట్ మా జనరేషన్ అయిపోతుంది, నెక్స్ట్ జనరేషన్ కూడానా ఇంకా డెవలప్ అయ్యి మన వైజాగ్ ఇంకా ఇంకా డెవలప్ అవుతున్నందుకు ముఖ్యంగా మన చంద్రబాబు నాయుడు గారికి, ఆ లోకేష్ గారికి కృతజ్ఞతలు. ఇలాగ వచ్చి ఇంకా వైజాగ్ మనం ఉంటున్న, మనం పాలిస్తున్న ఈ వైజాగ్ ఇంకా ఇంకా డెవలప్ అవ్వాలని కోరుకుంటున్నాను.
ఓకే, నిజంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ పదిహేను నెలల కాలంలో కూటమి ప్రభుత్వం పన్నెండు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడిగా తీసుకొస్తే విశాఖ కేంద్రంగా చేసుకొని ఆరు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడిగా వచ్చాయి. విశాఖకి ఆరు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడిగా తీసుకురావడం మీద ఏమంటారు?
అది మన నాయకులు, మన పరిపాలించే మన ఎమ్మెల్యేలు, వీళ్ళు వాళ్ళు, మన ఎవరు మన గంటా శ్రీనివాసరావు గారు వాళ్ళు చేసిన కృషి అంతా కూడా ఫలించింది కాబట్టి ఇక్కడ రాబోయే తరాలు, కాలేజ్ వాళ్ళు, పిల్లలు అందరూ కూడా ఎక్కడెక్కడో వెళ్ళి చేస్తున్నారు.
కృషి.
ఎగ్జాంపుల్ హైదరాబాద్, చెన్నై, బెంగళూరు అలాగా అలాగా కుటుంబాన్ని అంతా వదిలేసి కష్టపడుతున్నారు. ఇక్కడ ఫెస్టివల్స్కి రావడం చాలా ఇదిగా ఉంది. ఇదే కానీ ఇక్కడ పెట్టడం వల్ల, ఇది డెవలప్ అవడం వల్ల ఇక్కడే ఉండి కన్న తల్లి తండ్రి ఫ్యామిలీతో కూడా వాళ్ళు ఉండి చక్కగా చేసుకోవడం అనేది మన అదృష్టం అండి.
అమ్మా ఏం పేరమ్మా?
నా పేరు లక్ష్మి, ఎస్ టైలరింగ్ చేస్తుంటాను నేను ఇక్కడ.
ఏం చేస్తుంటారు? ఓకే, ఏ ప్రాంతం అమ్మా మీది?
మాది ఇక్కడ వైజాగే.
ఓకే, విశాఖ కేంద్రంగా చేసుకొని ఇప్పుడు గూగుల్ అతిపెద్ద డేటా సెంటర్ని అయితే ఇక్కడ ప్రారంభించబోతోంది.
వైజాగే
ప్రభుత్వంతో ఎంఓయూ కూడా కుదుర్చుకుంది. అది మీకు తెలిసిందా?
మాకు తెలిసింది సార్.
Google Data Center మీద మీ అభిప్రాయం ఏంటమ్మా?
వార్తలు చాలా మంచిది, మంచి ప్రయత్నం చేస్తున్నారు చేస్తున్నారు పిల్లలు దూరంగా వెళ్ళి కష్టపడడం అంటే తల్లిదండ్రులు చూడడం చాలా కష్టమైపోతుంది. వాళ్ళు ఇరవై నాలుగు గంటలు ఫోన్లో మాట్లాడుకోవడం, పిల్లలు చూడడానికి అవ్వట్లేదు, ఫోన్లో మాట్లాడడం. ఏ పిల్లలు సాఫ్ట్వేర్ ఉద్యోగాలన్నీ బెంగళూరు, హైదరాబాద్ అటుపక్కే కానీ ఇటుపక్క ఏమి లేవు. ఇప్పుడు ఇది రావడం చాలా ఆనందంగా ఉంది మాకు. చాలా అంటే చాలా ఆనందం. పిల్లలు మా కళ్ళ ముందు ఉంటారు. పిల్లలు దూరంగా వెళ్ళి ఫోన్లో ఏటి మాట్లాడుకుంటా కళ్ళుతో చూసిన దానికి, వీడియో కాల్ చేసిన దానికి చాలా తేడా ఉంటుంది. కంటితో చూసి పిల్లలకి ఇక్కడ దగ్గరలోని ఇలా వస్తే మా చేత్తో వండి పిల్లలకి తృప్తిగా పెట్టగలం. దూరంగా పార్సల్ పంపించడం చేయడం అంటే ఇది కాదు కదా. పిల్లలందరూ చదువుకుని చాలా మంది ఉన్నారు ఇక్కడ. అది రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. రావాలి కూడా, పూర్తి చేసి ఆ పనులు చేసి మా పిల్లలకి జాబులు అందించాలి. దూరంగా అల్లుళ్ళు, కూతుర్లు, కొడుకులు దూరంగా వెళ్ళి కష్టపడుతున్నారు. పెద్ద వయసులో పిల్లలు ఎప్పుడు ఫోన్ చేస్తారు ఎదురు చూసుకొని మేము ఉంటున్నాం.
అలా కాకుండా మా కళ్ళ ముందు ఉన్నారనుకో మాకు ఎంతో ఆనందంగా ఉంటుంది. ఈ డేటా సెంటర్ మాకు చాలా ఉపయోగం పడుతుందని మేము చాలా ఆశిస్తున్నాం. పిల్లలందరూ చదువుకున్న అందరూ జాబులు రావాలి ఇక్కడ మట్టుకు.
ఓకే, నిజంగా కూటమి ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఈ పదిహేను నెలల కాలంలోనే చూసుకున్నట్లయితే పన్నెండు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడుల రూపంలో రాబడితే కేవలం విశాఖ కేంద్రంగానే ఆరు లక్షల కోట్ల రూపాయల వరకు పెట్టుబడులు వచ్చాయి.
అది
అందులో మూడు లక్షల కోట్ల రూపాయలు డేటా సెంటర్ల రూపంలో వస్తూ ఉన్నాయి. నిజంగా Google Data Center తర్వాత టీసీఎస్ డేటా సెంటర్ రాబోతుంది, సిఫీ డేటా సెంటర్ వస్తూ ఉంది, అలాగే కొన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా ఇక్కడికి రాబోతూ ఉన్నాయి. ఉపాధి అవకాశాలు వెనకటి కంటే కూడా ఇప్పుడు మెరుగ్గా ఉన్నాయి. సో ఎలా అనిపిస్తుంది అసలు?
మాకు చాలా ఆనందంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. ఇలా వస్తున్నాయంటే ఈ వైజాగ్ కూడా చాలా మంది వదలరు, వదలకంట అటుపక్క దూరం కూడా వెళ్ళరు పిల్లలు, వెళ్ళరు. మాకు చాలా ఆనందంగా ఉంది. తొందరగా ఈ పనులు చేస్తే పిల్లలు దూరంగా ఉన్నారు కష్టపడుతున్నారు అని లేకంట మాకు ఎంతో తృప్తిగా ఉంటది. ఈ పనులు మట్టి కొందరు తొందరగా వద్దని చాలా ఆనందిస్తున్నాము, సరదా పడుతున్నాం కూడా. అది చాలా బాగుంది కూడా.
అంటే మీరు టైలరింగ్ చేస్తూ ఉంటారు, టైలరింగ్ చేసి మీ పిల్లల్ని పెంచుంటారు, మీరు
ఆ టైలరింగ్ మేము పెంచామండి, అలాగే చదివించాం పిల్లల్ని.
చదివించుంటారు. వాళ్ళకి గనక నిజంగా ఉద్యోగ అవకాశాలు గనక బయట లేవనుకోండి ఇబ్బంది పడుతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. కానీ ఇక్కడ ఉద్యోగ అవకాశాలు పెరుగుతున్నాయి ఇప్పుడు.
ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు పెద్ద పెద్ద చదువు చదువుకొని అంత దూరం పంపించలేక ఇక్కడ తక్కువ తక్కువకు చేస్తున్నారు. ఇప్పుడు కంపెనీ వచ్చింది అనుకోండి, అక్కడున్న సాలరీ ఇక్కడే వస్తుంది కదా పిల్లలకి, కళ్ళ ముందు ఉంటారు, ఆ సాలరీ ఇక్కడికి వస్తుంది, మాకు అన్నీ బాగుంటాయి కదా. టైలరింగ్ చేసి పిల్లలు అలాగే చదివించాం, మంచి జాబులు వస్తాయి పిల్లలకి, మాకు జీతాలు బాగా అందుతాయి అని మేము అనుకున్నాం. కాకపోతే పిల్లలకి ఇక్కడ కాకుండా అటు వెళ్ళిపోవాలి. ఆ దేశాలంట అమెరికా, హైదరాబాదు ఇటుపక్క వెళ్ళిపోయి పిల్లలు చదువుకొని అటుపక్క జాబులు చేసుకొని సంపాదిస్తే ఏం సుఖం ఉంది? అక్కడ రెంట్లకి వాటికే పోతాయి, ఖర్చులకే పోతాయి. ఆ డబ్బులు ఇక్కడికి ఐదు వేలు పదివేలు ఫోన్ ఫైల్ చేయడం తల్లిదండ్రులకి, తల్లిదండ్రులు వదిలేస్తున్నారు, అక్కడికి వెళ్తున్నారు, మ్యారేజ్ సెటిల్ చేసి అక్కడే ఉంటే మా బతుకు బాగుంటుంది అంటున్నారు. కానీ ఇక్కడ ఉండట్లేదు, మా కళ్ళ ముందు ఉండట్లేదు పిల్లలు. దూరాబారు వెళ్ళి ఇక్కడ మమ్మల్ని ఒంటరిగా వదిలేసి ఏదైనా చూడాలి అంటే ఇలా రావడం చేయడం చేస్తున్నారు. అది మా ప్రాబ్లం. ఇక్కడ ఏదో డేటా సెంటర్ చాలా thanks, చాలా బాగా చేస్తున్నారు. తొందర పిల్లలకి అల్లుళ్ళు అందరూ అటే వెళ్ళిపోతున్నారు. మా అల్లుడు ఉన్నాడు అంటే ఇప్పుడు అటు వెళ్తేనే జీతాలు ఎక్కువ. ఇప్పుడు ఏం చేస్తారు, తక్కువ తక్కువలోనే పదిహేను వేలకి పదివేలకి ఎంత చదువు చదువుకున్న వాళ్ళు, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చదువుకున్న వాళ్ళంతా పదివేలు ఐదు వేలకి అక్కడ ఇక్కడ చేయడం అయిపోతుంది. ఇదే ఇక్కడ పెట్టారనుకోండి చక్కగా పిల్లలకి అందరికీ బాగుంటుందని మేము అనుకుంటున్నాం. ఈ దీనికి ధన్యవాదాలు.
హాయ్ అండి, ఏం పేరు మీ పేరు?
హాయ్ వెంకటలక్ష్మి,
ఓకే, ఏం చేస్తుంటారమ్మా?
గీతంలో జాబ్ చేస్తూ ఉంటాను.
గీతం యూనివర్సిటీలో జాబ్ చేస్తుంటారు. ఓకే, ఇప్పుడు విశాఖ కేంద్రంగా చేసుకుని గూగుల్ సంస్థ అతిపెద్ద డేటా సెంటర్ని అయితే ఏర్పాటు చేయబోతోంది. అది ఏషియాలోనే అతిపెద్ద డేటా సెంటర్. దానికోసం ఎన్నో దేశాలు ఎన్నో రాష్ట్రాలు కూడా పోటీ పడ్డాయి. అయినప్పటికీ గూగుల్ సంస్థ మాత్రం విశాఖని ఎన్నుకుంది. నిజంగా Google Data Center ఇప్పుడు విశాఖకి రావడం మీద మీ అభిప్రాయం ఏంటి?
అభిప్రాయం అంటే, అంటే ఖాళీగా ఉండేటప్పుడు ఈవినింగ్ పూట వెళ్ళేటప్పుడు అంటే అక్కడ టైమ్ స్పెండ్ చేస్తే బావుంటది. ఈవినింగ్ ఫ్యామిలీతో ఉంటది బావుంటది.
ఇప్పుడు Google Data Center విశాఖ రావడం వల్ల ఈ విశాఖలో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్లు కానీ పోస్ట్ గ్రాడ్యుయేట్లు కానీ ఇక్కడి నుంచి ఇతర రాష్ట్రాలకు వెళ్ళి అక్కడ ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూసి అక్కడ రెంట్లు పే చేయలేక తల్లిదండ్రులకు దూరంగా ఉండి ఇబ్బంది పడేటువంటి పరిస్థితి అయితే ఇక ఉండదు. ఇక్కడ సాఫ్ట్వేర్ కంపెనీలు పెరుగుతూ ఉన్నాయి, ఉద్యోగ అవకాశాలు ఉపాధి అవకాశాలు ఇక్కడే వస్తూ ఉన్నాయి. సో దానివల్ల ఏమనిపిస్తుంది అసలు మీకు?
అంటే ఈ గూగుల్ డేటా వల్ల కొంచెం హ్యాపీ అనిపిస్తుంది. ఇక్కడ పని చేస్తూ ఉంటే బయట రాష్ట్రాలకు వెళ్ళకుండా ఇక్కడే పని చేసుకుంటూ ఉంటూ ఫ్యామిలీ మెంబర్స్‌తో గడపాలి హ్యాపీగా.
అమ్మ నమస్తే అమ్మా, ఏం పేరు మీ పేరు?
నమస్తే, కరుణాకుమారి.
ఏం చేస్తుంటారు?
నేను ప్రస్తుతానికి ఈ బేకరీ షాప్లో క్యాషియర్గా చేస్తున్నాను.
ఓకే అమ్మ, విశ్
జీవీఎంసీలో సీనియర్ అసిస్టెంట్గా చేసి రిటైర్డ్ అయ్యాను.
ఓకే విశాఖకి ఇప్పుడు గూగుల్ సంస్థ అతిపెద్ద డేటా సెంటర్ అయితే తీసుకురాబోతోంది, ప్రభుత్వంతో ఒప్పందాలు కూడా కుదుర్చుకుంది. విశాఖకి Google Data Center రాబోతుందని తెలియగానే మీకు ఏమనిపించింది?
చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే ఉపాధి కలుగుతుంది పిల్లలు చదువుకుంటానికి. తర్వాత మన పిల్లలు విదేశాలకు వెళ్లకుండా ఇక్కడ తల్లిదండ్రులు కూడా బాగా చూసుకోవటానికి అవకాశాలు కలుగుతాయి. తర్వాత సైబర్ నేరాలు అరికట్టవచ్చు. ఈ గూగుల్ సెంటర్ వల్ల దాని ద్వారానే అరికట్టడానికి అవకాశాలు ఉన్నాయి. కూటమి ప్రభుత్వము నారా చంద్రబాబు నాయుడు గారి కృషి వల్ల ఇవి నెరవేరబోతున్నాయి. దీనికి మేము చాలా సంతోషిస్తున్నాం. అంతే.
ఓకే, అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు ఈ పదిహేను నెలల కాలంలో పన్నెండు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడిగా వస్తే విశాఖ కేంద్రంగా ఆరు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడిగా వచ్చాయి. విశాఖకి ఆరు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడిగా రావడం మీద ఏమంటారు?
కొత్త కొత్త సంస్థలు వస్తాయి, ఉద్యోగాలు ఇంకా ఎక్కువ పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. సంస్థలు వస్తాయి, ఉద్యోగాలు ఇంకా ఎక్కువ పెరగడానికి అవకాశాలు ఉన్నాయి.